మాట్లాడారు అని చెప్పేసి తీన్మార్మల్లన్న చెప్తున్నారు. కెమెరామెన్ ప్రసాద్తో సుజాత ప్రసాద్.
అమ్మ ఇది వేస్తారా? అమ్మ మీరు వేస్తారా? ఈ వీడియో వేస్తారా?
అలా వేస్తామన్నా, వేస్తాం.
వేస్తారా ఈ వీడియో? ఈ వీడియో వేస్తారా మీరు? మీకు దమ్ముంటే ఈ వీడియో ఏరి చూద్దాం. మీరు ఈ వీడియో ఏరి మీ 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 అగ్రవర్ణ
అలా మా వీడియోని తీయించకండి అన్న. అలా ఇప్పుడు నేను మీ పర్మిషన్తోనే లోపలికి వచ్చాను నేను.
నేనేమంటున్నా, నా పర్మిషన్ తోటే వేస్తావా అంటున్నా, తీసుకుపోయినావు కదా
ఇప్పుడు ఆ వీడియో మీరు తీయించడం వల్ల నా వీడియో అది సోషల్ మీడియాలో పెట్టడం వల్ల పెద్ద ఏమి ఉపయోగం ఏమి ఉండదన్న.
అమ్మ.
ఇప్పుడు నా వృత్తి నేను చేశాను అన్న, ఆపేసే అన్న, వీడియో తీయక.
నేనేమంటున్నా, మీరు మీరు తీసుకుపోవడం వల్ల కూడా ఒరిగేది ఏముండదు.
అలా కరెక్ట్ కాదన్న. అంటే నేను మీకు చెప్పే నేను ఇప్పుడు ఏం చెప్తున్నాను, చేస్తాము, చేసి మీకు నేను లింక్ షేర్ చేస్తాను, చేసి మీకు లింక్ షేర్ చేస్తాను.
మీరు ఈ వీడియో ప్లే చేస్తారా? ఇప్పుడు నేను చెప్పింది ప్లే చేస్తారా? ఈ ఈ వీడియో ఈ వీడియో ప్లే చేస్తారా?
అంతేగాని అలా సోషల్ మీడియాలో ఫోన్ ఉంది కదా అన్న, వాళ్ళు కూడా అలా అది కరెక్ట్ కాదన్న.
సోషల్ మీడియా కాదమ్మా, మీరు చెయ్యరనే విషయాన్ని మేము చెప్పడం కోసం. మీరు
ఒక ఒక జర్నలిస్ట్ వీడియోని యాజ్ ఏ జర్నలిస్ట్గా అలా వీడియో తీయించడం అస్సలు కరెక్ట్.
బరాబర్ తీసుకుంటాం మేము.
ఓకే అన్న, తీసుకోండి తీసుకోండి దాన్ని నేను ఓకే తీసుకోండి అన్న, తీసుకోండి, అది మీ ఇష్టం.
ఎందుకు తీసుకోము? ఎక్కడ ఏ ఏ బుక్లో ఉంది తీసుకోకూడదని? దయచేసి ఇది ప్లే చేయరు చూద్దాం. ఇక
ఓకే అన్న, ఓకే.
మా వాడు చనిపోతే ఇప్పటి వరకు ఒక వీడియో లేదు, ఒక లైవ్ కవరేజ్ లేదు, ఏమీ లేదు.
అలా ఏమి అలా వివక్ష ఏమి ఉండదన్న, ఎందుకు ఉంటుందన్న అట్లా ఎందుకు ఉంటుందన్న?
ఇప్పటి వరకు ఏమి వివక్ష లేదు. మీ అన్ని అగ్రవర్ణ ఛానళ్ళు, మీ మీ అగ్రవర్ణ మీ అగ్రవర్ణ ఛానళ్ళు ఛానళ్ళు పెట్టడం కాదు, మా జాతుల గురించి మీరు ఎందుకు మాట్లాడరు?
అంటే పెట్టొద్దా ఛానల్స్ ఎవరు పెట్టొద్దా? ఏమి ఉండదు అన్న, అలా ఎందుకు ఉండదు?
మా బీసీల గురించి ఎందుకు మాట్లాడరు?
బీసీల రిజర్వేషన్ కోసం ఎప్పటికప్పుడు బిగ్ టీవీలో ప్రచారం చేస్తూనే ఉన్నాం కదా, ప్రతి న్యూస్ కూడా.
ఏది ఏ ఏం చేసిర్రు? ఏం చేసిర్రు?
బీసీల ధర్నా చేసినప్పుడు అది చేద్దాం.
ఒక బిడ్డ ఈ ఇక్కడ మా మా ఈశ్వరాచార్య కాకుండా ఈశ్వర్ రెడ్డి చనిపోతే మీ ఛానల్ ఇట్లే ఉండేదా?
మనుషుల ప్రాణాలదైతే ఉంటుంది కానీ క్యాస్ట్లు ఉండదన్న ఎప్పుడు కూడా.
మీరు మీరు ఒక గుర్తు గుర్తు పెట్టుకోండి గుర్తు పెట్టుకోండి మీరు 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 ఎంతసేపు బీసీ ఉద్యమాన్ని పక్కదారి పట్టించాలి, బీసీల మీద పెత్తనం చేయాలనేటువంటి ఇటువంటి ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ ఛానళ్ళను బొందబెట్టాల్సిన సమయం వచ్చింది.
మీరు అలా తప్పుగా అనుకుంటున్నారు అంతే, లేదు లేదు,
ఇంకా
మీరు అలా మాట్లాడవద్దు అన్న. నేను రెస్పెక్ట్గా వచ్చాను, సో అది అంతేకాని అలా వీడియో తీయడం ఒక ఆడపిల్ల యాజ్ ఏ జర్నలిస్ట్ వీడియో తీయడం అనేది చాలా, ఏది ఉన్నా సరే జర్నలిజం పక్కన పెడితే ఒక సోషల్ మీడియాలో అమ్మాయి వీడియో చేస్తే అది ఎంత.
నేను రెస్పెక్ట్గానే చెప్ నీకు చెప్పట్లేదమ్మా. అమ్మ జర్నలిజంలో ఆడ మగ తేడా ఉండదు, ఫస్ట్ అది తెలుసుకో తల్లి. ఇప్పుడు నువ్వు అమ్మ నువ్వు జర్నలిస్టు అమ్మా, నువ్వు జర్నలిస్టువి,
అవునండి, నేను ఇప్పుడు లోగో పట్టుకున్నంతసేపు మీతో అఫీషియల్గా మాట్లాడినప్పుడు
ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా. ఆఫ్ the record మాట్లాడినా record చేసుకోవచ్చు.
ఆఫ్ the చేసుకోండి అన్న, అది మీ ఇష్టం, మీకు వదిలేస్తున్నాను అంతే.
మరి అది ఇప్పుడు నీది నీకు ఇచ్చిన, మాది మేము తీసుకుంటున్నాం, మీరు ప్లే చేయండి.
అట్లా నా పర్మిషన్ వితౌట్ పర్మిషన్ మీరు నా వీడియో ఎలా తీస్తారు? ఆ రైట్స్ ఎవ్వరికి లేవు.
నీ మేము ఖచ్చితంగా తీసుకుంటాం తల్లి.
ఎందుకు తీస్తారన్న?
నేను నేను ఎందుకు తీసుకోము?
ఇప్పుడు వితౌట్ పర్మిషన్ నా పర్మిషన్ కావాలి.
ఎందుకు తీసుకోము? ఎవరి పర్మిషన్ కావాలి? నా ఇంట్లో నేను నీ పర్మిషన్ ఎందుకు తీసుకుంటామా?
అట్లే మీ పర్మిషన్తోనే కదా నేను వచ్చింది మీ ఇంటికి.
కాదమ్మా, నా ఇంట్లో నీ పర్మిషన్ ఏంది?
ఆహా, అదే అన్న, మీ ఇంటికి నేను మీ పర్మిషన్తో వచ్చానా లేకపోతే నార్మల్గా వచ్చానా?
కాదు తల్లి, నా ఇన్ నా ఇంట్లో మీ పర్మిషన్, నీ పని ఏందో అంతవరకే చేసుకోవాలి కదా.
అవునన్నా, తర్వాత ఇప్పుడు అవునన్నా, నేను క్వశ్చన్స్ మిమ్మల్ని అడిగాను, మీరు ప్లే చేయరని అట్లా ఎట్లా అంటారన్నా?
నేను నేనేం నేనేం చెప్పినా అది రికార్డ్ చేసుకోవాలి. నువ్వు అది ప్లే అది ప్లే చెయ్యవు. ఇప్పుడు ప్లే చేసినాక చెప్పు ఏవి
మరి ఇప్పుడు ఇవన్నీ ఇన్ని మాటలు ఇన్ని రికార్డ్స్ ఎందుకు అవసరం లేదు కదా.
అది నువ్వు ప్లే చేసినాక నేను మేము సరే చెల్లె నువ్వు మంచిగా చేసినావు అని చెప్తాం.
అట్లా కాదన్నా, ఇప్పుడు నేను మీ ఇంట్లోకి వచ్చి కూర్చుంది విత్ మీ పర్మిషన్తో వచ్చానా దౌర్జన్యంగా నెట్టుకొని వచ్చన్నా.
అమ్మా మీరు రావచ్చు, భోజనం చేయొచ్చు, మంచినీళ్ళు తాగొచ్చు, అన్నీ ఉంటాయి.
ఏ వచ్చిన ప్రతి ఒక్కరికి ఇలా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే
లేదమ్మా, మీ అగ్ర అగ్రవర్ణ మీడియాకే తీస్తాం, అగ్రవర్ణ మీడియాకే.
అప్పుడు ఏం సెక్యూరిటీ భావిస్తారు?
Upper upper caste upper caste media upper caste media వచ్చినప్పుడు ఖచ్చితంగా తీస్తాం.
Teenmar Mallanna దగ్గరికి వెళ్తే వీడియోలు తీస్తారు సోషల్ మీడియాలో. అట్లా అనుకోకండి అన్న, మీరు క్యాస్ట్ వివక్ష చూపిస్తున్నారు.
ఎందుకంటే మీ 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 ఛానల్ దొంగ నాటకాలు తెలవాలి కదా జనానికి.
మేము నిజం మేము నిజంగా వివక్ష చూపిస్తే ఇక్కడ వరకు రాము.
మీ ఛా మీ ఛానల్ దొంగ నాటకాలు మాకు తెలవాలి కాబట్టి చెప్తున్నా.